పచ్చ మీడియాకి ఎన్నిసార్లు చెప్పు దెబ్బలు తగిలినా మేము ఇట్టాగే ఉంటాం. ఇక పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారికి ఎన్నిసార్లు ఎదురు దెబ్బలు తగిలినా మేము మారం. మేము మా బతుకులు ఇంతే, మేమంతే. మా ఏడుపుకి వగదంచని ఏడుపులు అయ్యి, మా ఏడుపుకి అది ఎట్లాంటి ఇట్లాంటి ఏడుపులు అంటే, ఓ my God, ఎన్ని చేసినా ఎంత ప్రయత్నించినా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనే శక్తి మాకు ఈ భగవంతుడా. జగన్మోహన్ రెడ్డి గారి మీద ద్వేషంతో, జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఉండే వాళ్ళ మీద ద్వేషం పడి పూర్తిగా మా పైశాచిక ఆనందాన్ని మేము సంతోషంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, సంతోషంగా ఉండాలని చెప్పి వీళ్ళు కళ్ళు మూసుకొని రోజు నిద్రలో కూడా కలవరిస్తూ ఉంటారు. అట్టంటి అదవలేదు, అట్టంటి అదవలేదు. వీళ్ళు ఎలా తయారైపోయారంటే చివరాఖరికి పోలీసు వ్యవస్థ పైన కూడా వీళ్ళు ఏడుపు అట్టా ఇట్టా ఉండదు. వాళ్ళేమో జగన్మోహన్ రెడ్డి గారి మనుషులే, లేదా ఈ ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో పనిచేసేవాళ్ళు, అంతేగాని ఒక పార్టీకి పనిచేసేవాళ్ళు కాదు పోలీసులు. ఇప్పుడు ఏం జరిగిందంటే, మొన్న చిలకలూరుపేట సభ ఉందా, అట్ర ఫ్లాప్ అయిపోయింది. నరేంద్ర మోడీ గారు మైక్ పనిచేయాల, నరేంద్ర మోడీ గారు బొకేలీల, నరేంద్ర మోడీ గారు శాల్వా కప్పల, నరేంద్ర మోడీ గారు పూర్తిగా మాట్లాడుతుంటే ఎవడో వచ్చి టవర్ ఎక్కుతున్నాడు ఐదు అని సారీ పవన్ కళ్యాణ్ మాట్లాడుతుంటే నరేంద్ర మోడీ గారు వచ్చి టవర్ ఎక్కారు, దిగండి దిగండి దిగండి. ఇదంతా భద్రతా లోపం. పోలీసులు ఏం పని చేస్తున్నారు? ఎస్పీజీ వాళ్ళు వచ్చి చెప్పారు పోలీసు వాళ్ళకి, నిఘా వ్యవస్థ చెప్పింది పోలీసు వాళ్ళకి, అయ్యా ఇక్కడ భద్రతా లోపం ఉంది, దయచేసి మీరు ముందుగానే సరి చూసుకోండి ఐదని పోలీసు వాళ్ళు చెప్పినా ఇక్కడ లోకల్లో ఉన్న ఎస్పీలు ఎందుకు సరి చూసుకోలేదు? ఇది మీ వైఫల్యం. పూర్తిగా ఇది ప్రభుత్వం అనుకూలంగా పనిచేసిన ఆ ఎస్పీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సస్పెండ్ చేస్తున్న ఈసీ వాళ్ళ రాతలు, ఇంకా సోషల్ మీడియాలో కూడా వాళ్ళ పోస్టులు అలాగే ఉన్నాయి. ఇవన్నీ చూశాక నాకు అనిపించింది, అవును ఒక పాయింట్ కరెక్ట్ కదా, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి వీళ్ళు ఫిర్యాదు చేశారు అప్పటికే, ఏది పోలీసు వారి పైన దౌర్జన్యంగా వీళ్ళు నెట్టేయాలి ఆ తప్పుని, టీడీపీ జనసేన బీజేపీ తప్పు కాదు, ఆ సభకు జనాలు రాలేకపోయినా కానీ పూర్తిగా పోలీసు వాళ్ళదే తప్పు అన్నట్టుగా వీళ్ళు పోలీసు వారి మీద వేసాక తర్వాత ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి ఆ మీనా కుమార్ గారికి పోయి రిప్రజెంటేషన్ ఇచ్చి వేరువేరుగా ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు చేశాక నాకు అనిపించింది, అవును సెక్యూరిటీకి ఎలక్షన్ కమిషన్కి ఏం సంబంధం? నాకు అక్కడే అనిపించింది, వీళ్ళు అసలు ఎందుకు ఫిర్యాదు చేశారు? వాళ్ళు మీడియా అంటే కట్టుకథలు చెప్పుకోవడానికి చెప్పుకుంటూ ఉంటారు, మరి ఫిర్యాదు ఎలా చేస్తారు ఎలక్షన్ కమిషన్కి? ఇప్పుడు పోలీసు వారు ఉన్నారు, ఒక ఎమ్మెల్యేకి సెక్యూరిటీ ఉంటాడు, ఒక గన్మెన్, ఆయన ఏదైనా తప్పు చేస్తే ఎలక్షన్ కమిషన్కి ఏం సంబంధం? అది కదా, అది పూర్తిగా డీజీపీ పరిధిలో ఉంటుంది. ఆ అంశం వేరు, ఈ అంశం వేరు కదా, హోంశాఖ పరిధిలో ఉంటుంది. సరే పిచ్చి పనులు చేయటంలో సరే నేను కరెక్ట్గా ఏదైతే అనుకున్నానో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో ఒకటే స్పందించారు.
అరే బాబు, రక్షణ వ్యవస్థ మాకేం సంబంధం రా, అదే మా పరిదే, నువ్వు ఫిర్యాదు చేయాల్సింది మాకు కాదురా, పోయి హోంశాఖ బొంశాఖ వాళ్ళ ఫిర్యాదు చేయాలి కానీ నువ్వు ఎక్కడ దొరికావురా? పోలీసు వారు జనాలు ఆపితే మాకేం సంబంధం, లేకపోతే పోలీసు వారు టవర్లు ఎక్కించారంటే మాకేం సంబంధం, లేకపోతే శాలువా కప్పకపోతే మాకేం సంబంధం, ప్రధాని మోడీ గారు మైక్ పని చేయకపోతే మాకేం సంబంధం, నువ్వు ఎక్కడ ఫిర్యాదు చేయి అక్కడ చేసుకోరా బాబు, మాకున్న తలనొప్పులు చాలా ఉన్నాయని చెప్పి ఎలక్షన్ కమిషన్ వారు సూటిగా సుత్తు లేకుండా డైరెక్ట్ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడిని గుద్ది గుద్ది గుద్దిలి గుద్ది క్లియర్ కట్గా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ పాస్ చేశారు. అంటే అదంతా ఇప్పుడు అబద్ధం కింద మనం భావించాలి. పోలీసు వారు ఏదైతే టవర్లు ఎక్కించారు పోలీసు వల్ల, మైకులు ఆపారు పోలీసు వల్ల, శాల్వా తేవద్దనేది పోలీసు వల్ల, బొకే తేవద్దని పోలీసు వల్ల, జనాలు ఆపి పూర్తి స్థాయిలో సభలకు వెళ్ళొద్దని రోడ్లు ఎమ్మటి ఆపేది పోలీసు వల్ల. ఎవరిని పిచ్చోళ్ళు చేయడానికి మీరు పిచ్చి పనులు చేశారు, పక్కన వాళ్ళ మీద నెట్టేస్తారు. ఈ మానుకోండి రా బాబు.